No fault devorse అంటే ఏంటి?
నో ఫాల్ట్ devorse అనే ఉండదు,
ఆహా! అసలు అట్లాంటి టర్మ్ ఏమీ లేదా?
అట్లాంటి టర్మ్ ఉండదు. ఇక్కడ ఏంటంటే నో ఫాల్ట్ devorse అని మీరు ఎందుకు అన్నారో నాకు తెలియదు, కానీ ఏ కారణం చే ఏ కారణం లేకుండా విడిగా ఉంటారు పెళ్ళైన తర్వాత.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటారు దాన్ని.
హ్మ్.
అంటే కలిసి వచ్చి నాతో జీ నాతో కాపురం చేయని చెప్పి వేసే కేసు.
ఓకే.
అది రెస్టిట్యూట్ అంటే వాళ్ళ మధ్య ఉన్న వివాహ బంధాన్ని మళ్ళీ రెస్టిట్యూట్ చేయమంటాం, మళ్ళీ దాన్ని పునరుద్ధరించడం. దానికి సంబంధించి కేసులు వేస్తే ఏంటంటే అది పేపర్ డిగ్రీ, అది అమలు కాని డిగ్రీ.
హ్మ్.
దానికి ఒక కారణం ఏంటంటే వెనకటికి ఎయిటీ ఎయిట్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఆ కేసులో డిగ్రీ వచ్చినప్పుడు ఒకప్పుడు ఏం చేసేవారంటే డిగ్రీ ఇచ్చిన తర్వాత అటాచ్మెంట్ చేసేవారు.
హ్మ్.
వాళ్ళ ప్రాపర్టీ, వాళ్ళ వస్తువులు అవన్నీ కూడా అటాచ్ చేసి ఎవరైతే పార్ట్నర్ ఆ కేసు గెలిచారో ఆ పార్ట్నర్ దగ్గర వదిలేసేవారు.
ఓకే.
ఆ అటాచ్మెంట్కి సంబంధించి ఒక ఫిలిం యాక్టర్ ఫేమస్ ఆవిడ, ఆవిడ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఛాలెంజ్ చేయడం జరిగిందండి. అది అందులో ఏంటంటే fundamental right article twenty one life and liberty అనేది వైలేట్ అయిందని చెప్పి ఆ పాయింట్లో ఆవిడ సుప్రీంకోర్టులో అరుగు చేయడం జరిగింది.
హ్మ్.
అది కోర్టు ఒప్పుకున్నారు. ఒప్పుకుని ఇలా ఒక మనిషికి ఇష్టం లేకుండా ఆ మనిషి తాలూకు వస్తువులన్నింటినీ ప్యాక్ చేసి రెండో పార్ట్నర్ దగ్గర ఉంచి నువ్వు బలవంతంగా ఇదంతా కాపురం చేయాలని చెప్పటం రైట్ టు లైఫ్ అండ్ లిబర్టీకి వ్యతిరేకం అని చెప్పి ఆ కేసు తర్వాత అప్పటి నుంచే ఈ అటాచ్మెంట్ అనేది లేదు. సో ఇప్పుడు రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ rights అనేది ఒక పేపర్ డిగ్రీ, వచ్చి కలిసి నాతో కాపురం చెయ్యి అని మీరు వేయచ్చు, కానీ బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టలేరు అంతే, చేయలేదు.
ఓకే. హ్మ్. ఫోర్స్ చేయలేరు.
కాకపోతే ఏంటంటే ఆ డిగ్రీ వచ్చిన టూ ఇయర్స్ తర్వాత డిజర్షన్ గ్రౌండ్ అనే దాని కింద విడాకులు అడగచ్చు, ఆమె రాలేదు కాబట్టి, ఆమె కానీ అతను కానీ ఎవరైతే రాలేదో అప్పుడు devorse కింద మార్చాలి తప్ప బలవంతంగా తీసుకురాలేం. సో ఇది అదనమాట.
ఓకే. మ్యామ్, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు
ఇక్కడ మీరు అన్నదే నో ఫాల్ట్ అంటే ఎలాంటి కారణం లేకుండా దూరంగా వెళ్ళిపోవటం పెళ్ళైన తర్వాత.
ఆ! ఆహ్, ఫర్ సపోజ్ ఇప్పుడు డివోర్సే ఏ కారణాలు లేకుండా ఇష్టం లేదు మాకు ఉండడం. అమికబుల్ వేస్‌లోనే ఫ్రెండ్లీగానే విడిపోతే గనక, ఆ!
అంటే ఇద్దరు ఒప్పుకోవాలి కదా, మ్యూచువల్ కన్సెంట్ అంటాం దాన్ని.
మ్యూచువల్ కన్సెంట్‌గా ఫ్రెండ్లీగానే విడిపోతే అప్పుడు Alimony ఏ విధంగా కోర్ట్ డిసైడ్ చేస్తుంది?
దాంట్లో Alimony ఏమి ఉండదు, అవన్నీ కూడా ముందే అవుట్ సైడ్ సెటిల్మెంట్లో అయిపోతాయి.
హ్మ్. ఓకే.
మ్యూచువల్ కన్సెంట్లో Alimony అనేది ఏమి ఉండదు.
ఆ! ఓకే.
అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ముందే మాట్లాడుకుంటారు.
హ్మ్.
మాట్లాడుకుని అవసరమైతే డిగ్రీలో కూడా రాసుకోవచ్చు, కానీ అవసరం లేదు. మ్యూచువల్ కన్సెంట్ అంటేనే ఒక మా ఇద్దరి మధ్య సరిపడలేదు, మేము ఎలా మేము కొన్ని కారణాల వల్ల కలిసి ఉండలేము అంతే ఉంటుంది.
ఓకే.
ఎవరి మీద అలిగేషన్స్ అందులో ఉండవు.
సో, దానికి Alimony అనేది ఇంత అసలు Alimony అనే ప్రశ్న కూడా ఎక్కువగా ఏమీ రాదు.
ఆ ప్రశ్న అవుట్ సైడ్ సెటిల్ చేసుకుంటారు.
సెటిల్ చేసుకుంటారు. ఓకే.
ఆ ప్రశ్న అలాంటివన్నీ ఏమన్నా ఉన్నా కూడా ఎల్డర్స్ అందరు కూర్చుని మా వస్తువులు మాకు ఇచ్చేసేయండి, ఇంత అమౌంట్ మాకు ఇచ్చేయండి అని మాట్లాడుకుని కోర్టులో ఎవరి మీద అలిగేషన్స్ ఉండవు.
హ్మ్. ఉండవు. హ్మ్.
నువ్వు నన్ను ఇలా బాధలు పెట్టావు, నన్ను హింస పెట్టావు అని వైఫ్ అనదు, హస్బెండ్ అనరు.
హ్మ్.
మాకు కొన్ని కారణాల వల్ల మేము కలిసి ఉండలేము అని మాత్రమే అందులో ఉంటుంది.
ఓకే.
సో దాన్ని అది కూడా ఎలా అంటే ఇద్దరు అఫిడవిట్స్ ఫైల్ చేయాలి.
ఒక అంటే అవసరమైతే సిక్స్ మంత్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. కొన్ని కొన్ని కేసెస్లో అంటే కంటెస్టెడ్ కేసెస్ కొన్ని వేస్తారు ఫస్ట్.
ఓకే.
అవి జరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి ఇరుపక్షాలు మాట్లాడుకుని ఇక మనం ఈ కేసు ఇంకా కొట్లాడొద్దు, ఎవరి మీద అలిగేషన్స్ పెట్టుకోవద్దు, మనం పీస్ఫుల్గా విడిపోదాం అని చెప్పి దాన్ని కన్వర్ట్ చేసినప్పుడు six months period dispense with చేస్తారు.
ఓకే.
అప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ మెయింటైన్ చేయక్కర్లా. కానీ ఫస్ట్ టైం డైరెక్ట్గా మ్యూచువల్ కన్సెంట్ వేసినప్పుడు మాత్రం మధ్యలో సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది.
ఓకే.
మళ్ళీ అడుగుతారు జడ్జెస్, మీరు మళ్ళీ అదే అభిప్రాయంతో ఉన్నారా, మీకు ఇద్దరికి ఇప్పటికీ కావాలనిపిస్తుందా విడాకులు అని అడుగుతారు. అప్పుడు ఇద్దరు అదే మాట మీద ఉంటే అప్పుడు మ్యూచువల్ కన్సెంట్ ఇచ్చేస్తారు. కానీ ఏ కేసు వేసినా కూడా కోర్టులో ఇప్పుడు ఏంటంటే మీడియేటర్స్, ట్రైనింగ్ ఇచ్చిన మీడియేటర్స్ ఈరోజు ప్యానల్ మీడియేటర్స్గా కోర్టు అపాయింట్ చేసింది. ఏ కేసు కోర్టులో ఉన్నా సరే ఆ కేసుని ఖచ్చితంగా మీడియేటర్స్ ముందు పెట్టి తీరాల్సిందే. ఆ మీడియేషన్ కూడా ఒక త్రీ టైమ్స్ మీడియేషన్ చేయాల్సిందే. అంటే ఇప్పుడు ఎంత పరిస్థితి అయినా కానివ్వండి, అది ఫ్యామిలీ కానివ్వండి, అవుట్ సైడ్ పార్టీసే కానివ్వండి, కానీ ఏ కేసులో అయినా సరే ఇది కలిసే అవకాశాలు ఉన్నాయి ఈ కేసులో, పీస్ఫుల్గా ఆ డిస్ప్యూట్ని సెటిల్ చేసుకోవచ్చు అని కోర్టు ఈరోజు అనుకుంటుంది.
ఓకే.
కాబట్టి ఏ కేసు అయినా మ్యాక్సిమం మీడియేషన్ ముందు ఖచ్చితంగా పెడుతుంది. పెండెన్సీ ఆఫ్ the court, కోర్టులో పెండింగ్ ఉండగానే కనీసం మీడియేషన్ త్రీ టైమ్స్ అనేది ఆపర్చునిటీ ఇస్తుంది. వాళ్ళు మళ్ళీ కూర్చుని మాట్లాడుకుని వాళ్ళ మధ్య ఏమేమి గొడవలు ఉన్నాయో సెటిల్ చేసుకునే ఉద్దేశంలో ఆ మీడియేషన్ జరుగుతుంది. కొంతమంది ఏంటంటే వీళ్ళతో అసలు మాట్లాడటమే మా కష్టం, మాకు ఇష్టం లేదు అనుకున్నప్పుడు ఆ మీడియేషన్ కూడా అటెండ్ అవ్వరు.
ఓకే.
సో ఇది.